నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్నైతే ఏలూరు దగ్గర నల్లజర్ల వెళ్ళాం కదా, అది జర్నీ అనమాట. మీకు చూపిద్దామని 3 డేస్ అవుతుంది వీడియోస్ ఏమీ పెట్టక, మిమ్మల్ని మిస్ అవుతున్నాను అనమాట. ఫుల్ వీడియోలు పెట్టట్లేదు, లైవ్లు పెట్టట్లేదు. అందుకే మేము వెళ్ళే జర్నీ అయితే వీడియో తీసాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మొత్తం స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. పచ్చటి వాతావరణం చాలా బాగా అనిపించింది నాకు. ఏలూరు వరకు కూడా ఇంతే ఉంది అసలు, పంట పొలాలతో మొత్తం. చాలా అంటే చాలా నచ్చింది. వెళ్ళేటప్పుడు మీకు ఎట్లయినా చూపించాలని వీడియో తీయటం అయితే జరిగింది. ఇంకా అక్కడక్కడ ఆగి అక్కడ ఉన్న వాళ్ళని అడుగుతూ వెళ్ళామన్నమాట అడ్రస్. ఏలూరు అయితే అక్కడ టోల్గేట్ దాటాం కదా, ఏలూరు దాటుతున్నాం అనమాట. దాటి అక్కడ నుంచి కూడా బోల్డ్ అంత దూరం ఉంది అక్కోలూరు నల్లజర్ల, నల్లజర్ల పక్కన అచ్చన్నపాలెం అంట. అక్కడికైతే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు మనం. చుట్టూ కూడా వరి పొలాలు అంతా బాగున్నాయి. ఏలూరు దాటిన దగ్గర నుంచి ఇంకా జీడి తోటలను ఇంకా నాకేం కనిపించినాయి ఎక్కువగా పామాయిల్ తోటలు అవి అయితే కనిపించినాయి. ఇంకా హైవేనే మొత్తం హైవే మీద వెళ్ళిపోయాం. ప్రశాంతంగా ఉంది అసలు, మంచిగా ఉంది. జర్నీ కూడా బాగా జరిగింది ఫ్రెండ్స్. నేను ఆ రోజు షార్ట్ చేశాను కదా, మీ అందరి బ్లెస్సింగ్స్తో క్షేమంగా వెళ్ళి లాభంగా అయితే వచ్చేసాం మేము కూడా. ఎప్పుడూ నేను మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉంటాను. ఆ రోజు మీ అందరూ నాకు మంచిగా సపోర్ట్ చేసి జాగ్రత్తగా వెళ్ళండి అక్క, హ్యాపీ జర్నీ అని చెప్పారు. చక్కగా వెళ్ళేసి అయితే వచ్చానమాట. అదిగో చూడండి, పామాయిల్ తోటలు ఉంటాయి అని చెప్పాను కదా, మొత్తం అవే ఉన్నాయి. ఇంకా వరి పొలాలు ఉన్నాయి. వరి పొలాన్ని కోసి రోడ్ల మీద పోసి బస్తాలకైతే ఎత్తుకుంటున్నారు రైతన్నలు. గుర్తు చేశారు మళ్ళీ, జై జవాన్ జై కిసాన్ జై రైతన్నలకు. చాలా హ్యాపీ అనిపించింది వెళ్ళేటప్పుడు అసలు. ఇంకా నేను ఎక్కువ వాతావరణాన్ని, అట్మాస్ఫియర్ని బాగా ఎంజాయ్ చేస్తా కాబట్టి అవే చూస్తా. కార్లు ఇవి అవి ఏం చూడను అనమాట. అటు ఇటు ఏం మొక్కలు ఉన్నాయా, ఏంటి సంగతి అనేది గమనిస్తూ ఉంటా. అండ్ చాలా ఏలూరు కూడా దాటిన తర్వాత ఒక బ్రదర్ని అడిగితే గరుడా హోటల్ అని చెప్పారు. ఇదిగోండి, ఇదే గరుడా హోటల్ అని పెద్దగా పైన రాసింది, అది గుర్తుంచుకోండి. గరుడా హోటల్ దాటిన తర్వాత నల్లజర్ల అయితే వచ్చేసిద్ది అని చెప్పారు. చూసుకుంటూ వచ్చాక బాగా చూపించా, ఇదిగో గరుడా హోటల్ అని, ఇదిగో నల్లజర్ల. గరుడా హోటల్ దగ్గర దాటిన తర్వాత నల్లజర్ల బోర్డు అయితే కనిపించింది. డైరెక్ట్గా అక్కోళ్ళ ఇంటికి వచ్చేసాం, అచ్చన్నపాలెం. ఇదే లలిత అక్కోళ్ళ ఇల్లు. నేను వచ్చేసరికి రాయలసీమ నల్గొండ నుంచి అనితక్క ఇదిగో మొత్తం నుంచి ఉంది, అనిత రమణ villagevlogs అక్క. నేను నాకంటే ముందే వచ్చిందనమాట. మేము వస్తున్నామని లలిత అక్క అయితే వాళ్ళ అన్నయ్య, వదిన, వాళ్ళ చెల్లి అందరినీ పిలిపించారు. హైదరాబాద్ నుంచి అన్నయ్యలు కూడా వచ్చారు. అది అదే లల్లి, లల్లి నా తల్లి లలితక్క వెయిటింగ్ అనమాట. వాళ్ళ అన్నయ్య, వదిన, వాళ్ళ అక్క, వాళ్ళ పాప, లలితక్క వాళ్ళ పాపకి బుడ్డి పాప పుట్టింది.
అందరూ మంచిగా రిసీవ్ చేసుకున్నారు ఫ్రెండ్స్. చాలా మంచి వాళ్ళు అనమాట అందరూ, అసలు కలిసిపోయారు ఊరికనే మనతో పాటు అందరం. ఇదైతే లలితక్క ఇల్లు చూసేయండి. అటు 2 రూమ్లు, ఇటు 2 రూమ్లు. ఇంకా బావ అయితే లోపలికి వెళ్ళి కూర్చున్నారు. నేను ఇల్లు ఒకసారి చూపిద్దాం మీకు అని చెప్పి షూట్ చేస్తున్నా. లలితక్కల బావగారు అనమాట, చనిపోయారు. చాలా మంచి వాళ్ళు అంట అసలు. లలితక్క మంచితనానికి ఏం చేద్దాం, ఇట్లా జరిగింది. అయితే బావగారిని తీయమంది అక్క, అందుకే తీసానమాట వీడియో బాగా మీకు చెప్పాలని. ఇదైతే కిచెను, ఇప్పుడు చూసింది హాలు. ఇది లలితక్కోళ్ళ కిచెన్ చూసేయండి. కువైట్లో ఉంటుంది లలితక్క. అక్క కూడా బ్రతుకు తెరువు కోసమే కువైట్ వెళ్ళిందనమాట. పిల్లల్ని అన్నదమ్ముల్ని బంధాలని పాపం అందరిని ఇక్కడే వదిలేసి వెళ్ళింది. ఎందుకంటే కష్టపడ్డానికి. ఒక చెల్లి చూశారు కదా, లలితక్క ఒక పాప, చిన్న పాప పుట్టింది. వాళ్ళ కోసం కష్టపడటానికి అక్క అయితే కువైట్ వెళ్ళింది వర్క్ చేయడానికి. లలిత కుకింగ్ అండ్ వ్లాగ్స్ అక్క ఛానల్ కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. పెద్దమ్మ అయితే లోపల నిద్రపోతున్నారు రూమ్లో. ఇంక ఇటు వచ్చేసి అక్క ఫ్రిడ్జ్. తర్వాత రూమ్లో అయితే అనితక్కల పిల్లలు బావగారు లోపల కూర్చున్నారన్నమాట. మన బావ అడుగోండి. ఈ 4 రూమ్లు ఉన్నాయి. ఇంక ఇదే లలిత అక్కల ఇల్లు. మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి మేము వెళ్ళింది. ఇక్కడే మేము భోజనం చేసాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇదైతే బయట చుట్టూ ప్రహరీ గోడ. ఇంకెట్లా ఉంది అక్కోళ్ళ ఇల్లు. ఎదర రేకులు, పైన రేకులు. ఇంకా మొత్తం అన్నయ్య వాళ్ళని కూడా హైదరాబాద్ నుంచి పిలిపించింది. అందరితో మాట్లాడి చక్కగా సరదాగా. ఫస్ట్ ఏమో లలిత అక్కల పాపకి ఇంక ఈ బాబు, తర్వాత చిన్ని బాబు అనమాట. అయాన్ పేరు, అయాన్ పేరు బాగుంది కదండి ఫ్రెండ్స్. అయాన్ తర్వాత ఇంక ఈ చిన్ని పాప, ఈవిడే లలిత అక్కల పాప అమ్మాయి. ఆ అమ్మాయికి ఆ చిన్న పాప, ఈ బాబు ఇద్దరు అనమాట. అనితక్క కూడా వీడియో తీసుకుంటుంది, వీడియో పోస్ట్ చేసుకోవడానికి. ఇంక తర్వాత అందరం కలిసి భోజనం అయితే చేసాము. అక్క అయితే చికెన్ ఫ్రై, ఇంకా బిర్యానీ, గోంగూర ప్రాన్స్ కర్రీ, పెరుగు, చూడండి అన్ని రకాల థమ్సప్, స్ప్రైట్, మాజా, పల్పి ఆరెంజ్ అన్నీ తెచ్చిపెట్టింది రెడీగా. ఇంకా బావ అయితే అందరికీ భోజనం పెట్టేసింది అక్క. నేను కొంచెం మీతో షేర్ చేసుకోవాలి కదా మరి, నా సబ్స్క్రైబర్స్, నా యూట్యూబ్ ఫ్యామిలీతో నేను ఎక్కడికి వెళ్ళినా షేర్ చేసుకోవాలి. మీతో షేర్ చేసుకోకపోతే ఇంకెవరితో చేసుకోవాలి? నా ఫ్యామిలీ మీరే కదా, అందుకే షూట్ చేస్తున్నా. రొయ్య కొరికింది బావ అనితక్క.
హాయ్ ఫ్రెండ్స్,
ఓ అబ్బో ఇప్పుడు చెబుతుంది
అంజలి ధైర్యం ఇచ్చింది, అందుకే హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నా.
ఏంటక్క మరి?
విలేజ్ లైఫ్ ఛానల్ మర్చిపోద్దండి.
అనిత రమణ విలేజ్ లైఫ్ మా లల్లి అక్కేది. ఫ్రెండ్స్ మా అక్క వాళ్ళకి గట్టిగా ఇచ్చా. మన అంజలి పల్లెటూరు నుంచి ఎంత సపోర్ట్ ఇయ్యారో అంత ఇచ్చేసా. మీరు కూడా ఇవ్వండి అక్కకి.
Lalitha cooking channel, Lalitha cooking channel Kuwait.
ఏంటమ్మా Kuwait అక్క 1 మంత్ వెళ్ళిద్ది, అందుకే అక్క కోసం మేము అందరం వచ్చి వెళ్తురు పడుతుంది నీకు వెళ్ళి.
అవును.
అది వెనకాల పోయి
ఓకే.
ఇదిగోండి నేను కూడా వచ్చేసా. ఇంకా భోజనం అయితే చేస్తున్నాం. నేనైతే గోంగూర రొయ్యతో కుమ్మేసాను అనమాట. నేను చూపించాను, నేను కూడా చూపిస్తాను, అనితక్క కూడా చూపిస్తుంది. అనితక్కకి ముగ్గురు బాబు, ముగ్గురు, ఒక పాప ఇద్దరు బాబులు, ముగ్గురిని తీసుకుని వచ్చింది పాపం. జర్నీ లాంగ్ జర్నీ, రాయలసీమ నంద్యాల నుంచి ఒక రోజంతా జర్నీ చేసి వచ్చింది అక్క మా కోసం, లలితక్క కోసం. మా ఇద్దరికైతే అక్క శారీస్ పెట్టిందనమాట. 2 శారీలు కట్ వర్క్ శారీసు, స్టోన్స్తో కట్ వర్క్ వచ్చింది మొత్తం. ఇద్దరిని చెరొకటి తీసుకోమని చెప్పి పెట్టింది. ఎందుకు అక్క అంటే అభిమానం చూచారా ఎట్లా చూపించిందో అక్క. నా చెల్లెళ్ళు కాదా మీరు, నేను ఎప్పుడో ఒకసారి వస్తా, మీరు కాకపోతే ఇంకెవరున్నారని చెప్పి అక్క మంచిగా ఆదరించింది మమ్మల్ని. చాలా బాగా చూసుకుంది లలిత అక్క. మేము యూట్యూబ్లోనే పరిచయం అనమాట, కానీ మంచి ఫ్రెండ్స్గా మంచి రక్త సంబంధికుల్లాగా అయిపోయాం ఫస్ట్ నుంచి. అందుకే గట్టిగా తలుసుకొని అందరం వెళ్ళాలని వెళ్ళాం మేమిద్దరం. చాక్లెట్స్ తెచ్చింది ఫ్రెండ్స్ కువైట్ నుంచి, కువైట్ చాక్లెట్లు అంట అవి. కువైట్ నుంచి వచ్చారా మా కోసం? ఇంకా అంతా అందరం కలుసుకొని ఎంజాయ్ చేసేసాం. ఇంకా లలిత అక్కోల వదిన, అన్నయ్య ఆవిడనమాట, సన్నజాజి పూలకు వస్తున్నారు, హైదరాబాద్ నుంచి వచ్చారు. అందరం కలిసి మేము వస్తున్నామని ఆ అక్క వాళ్ళని కూడా రమ్మని చెప్పిందంట లలిత అక్క. అక్క వాళ్ళ ఇంటి దగ్గర సన్నజాజి పూలు ఉన్నాయి. ఈవినింగ్ అయిపోయింది, అందుకే సన్నజాజులు అయితే కోస్తుంది. అందుకే సరదాగా కొంచెం అక్కను కూడా షూట్ చేశాను అనమాట. మంచిగా ఆదరించారు ఫ్రెండ్స్ అందరూ. ఇంకా లలిత అక్క వాళ్ళు ఇద్దరు బాబులు ఒక పాప, వాళ్ళు బయలుదేరారు, మేము బయలుదేరాము. ఇంకా రావడానికి ఓ 2 గంటలు ఉన్నాం అంతే. జర్నీనే సరిపోయింది అక్క దగ్గరికి వెళ్ళటానికి. అక్కను చూసామంతే హ్యాపీ, చాలా సంతోషం, చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే యూట్యూబ్లో పరిచయం అయినా కానీ సొంత అక్క చెల్లెలాగా మాట్లాడుకున్నాం అనమాట మేము. అంతకంటే ఎక్కువగా అభిమానాన్ని అయితే అక్క చూపించింది. మనస్ఫూర్తిగా ధన్యవాదములు అక్క. మనందరి బంధం ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా శివయ్య తండ్రిని. మనం ఎప్పటికీ ఇలాగే మంచిగా ఉండాలి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరితో. ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయాము, వెళ్తున్నాము. వచ్చేటప్పుడు ఎంత ఎగ్జైట్మెంట్తో ఎట్లా వచ్చా, వెళ్ళేటప్పుడు చూడండి బావా నన్ను అసలు ఎట్లుందంటే అట్లుంది ఫ్రెండ్స్. అట్లా జర్నీ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు అయితే అంత హుషారు లేదు, ఏమీ షూట్ చేయాలని కూడా అనిపించలేదు. రొయ్యలా అన్నట్లు ఆపాము మేము, కానీ రొయ్యలు కాదు కొర్రమీనులు అంట. సర్లే అని కొర్రమీనులు తీసుకోవాలి. ఇంకొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత రొయ్యలు అమ్ముతుంది అక్కడ, కేజీ 150 అంట. కానీ రొయ్యలు మేము అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి మెత్తబడిపోతాయేమో డౌట్ వచ్చింది. మళ్ళీ మళ్ళీ వద్దులే అనుకున్నా, అక్కడ కూడా తీసుకోలేదు. అక్కడ నుండి స్టార్ట్ అయ్యి ఇంకా వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత నూజివీడు దగ్గర నర్సరీకి అయితే వెళ్ళాము. అక్కడ నర్సరీ కనిపించింది. నేను చెప్పాను కదా టమాటా నారు అవి తీసుకోవాలని. నర్సరీ దగ్గర ఆపమంటే బాగా ఆపాడు. ఇంకో చూడండి గుత్తి వంకాయ, మామూలు వంకాయ, ఇంకా పచ్చిమిర్చి అయితే లేవంట, టమాటాలు ఉన్నాయంట నారు. ఫస్ట్ అయితే మామూలుగా సన్న వంకాయలు తీసుకున్నా ఫ్రెండ్స్, 20 మొక్కలు తీసుకున్నా సన్న వంకాయలు, నల్లవి మనవి పొడవు వంకాయలు.
తర్వాత గుత్తి వంకాయలు ఉన్నాయి అక్క అని అడిగితే ఉన్నాయి అందే, అవి కొంచెం బాగా చిన్న మొక్కలుగా ఉన్నాయంట. అయితే చిన్న మొక్కలు ఉంటే నేను ఎలాగలా బతికించుకుంటా, తీసి అక్క అని చెప్తే ఇంకా గుత్తి వంకాయలు ఒక 10 మొక్కలు అయితే తీసుకుంటున్నా. వాటిలోనే కొంచెం బెటర్ బెటర్ కొంచెం పెద్ద చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. వాటిలోనే కొంచెం వెతికి కొంచెం పెద్ద పెద్దవి అయితే తీసుకున్నా. ఇప్పుడు మొత్తం సన్న వంకాయలు, పొడవు వంకాయలు 20, గుత్తి వంకాయలు 10, టమాటా నారు ఒక 10, మొత్తం 40 అయితే తీసుకున్నాను అనమాట. 40 మొక్కలకి 80 రూపాయలు తీసుకున్నారు ఫ్రెండ్స్ ఆ అక్క. అంటే మొక్క 2 రూపీస్ పడింది, 2 రూపాయలు పడింది. కానీ బెటర్ అనిపించింది. మొక్కలంటే చాలా పిచ్చి తెలుసు కదా, ఎండాకాలంలో తీసుకొస్తున్నా మరి బతికించాలి. ఇంకా వెనకాలంతా మొక్కలన్నీ కూరగాయ మొక్కలన్నీ మన లేవు, ఇంకా ఎండకైతే అయిపోయినాయి. ఇంక ఇప్పుడు ఫ్రెష్గా వేస్తే అప్పుడప్పుడు వర్షాలు పడుతుంటే మనం వాటర్ పెట్టి ఎలాగైనా సరే పెంచాలని మొక్కలు అయితే తీసుకున్నా. మూడు మూడు కవర్లో పెట్టుకున్నా మళ్ళీ గుర్తుంటానికి. మొత్తం వంగనారే కాబట్టి మళ్ళీ సన్న వంకాయలు గుత్తి వంకాయలు కలవకుండా అక్కకి అమౌంట్ అయితే ఇచ్చేస్తున్నా. అక్కడ చూడండి అసలు ఎలా ప్యాక్ చేస్తున్నారో. అక్కడ వర్మీ కంపోస్ట్ అనుకుంటున్నా మొత్తం, నేను కోకోపీట్ అనుకుంటా, కోకోపీట్ వాళ్ళు తయారు చేసుకున్న కంపోస్ట్లో ట్రైళ్ళల్లో గింజలు వేసేసి ట్రైళ్ళల్లో అలికేసేస్తున్నారు చూడండి అక్క. ఇంకంతే, ఒక్కొక్క దానిలో ఒక్కొక్క గింజ వేసేసి వాటర్ పెట్టేస్తే మనకు నారు రెడీ అయిపోయిద్ది అనమాట ట్రైళ్ళల్లో. ఇప్పుడు మీకు చూపించాను కదా అవి మొక్కల మట్లు, ఆ మట్లు మొత్తం ఈ ట్రైళ్ళల్లో వేసి ఇట్లా వరుసగా పెట్టి వాటర్ పెడుతున్నారు. కింద ట్రైలు ఉన్నాయి, లోపల మొక్కలు ఉన్నాయి. ఒక్కొక్క మొక్క తీసి ఇచ్చారు ట్రైలో నుంచి. అప్పుడు ఎక్క వేస్తుంది కదా ఇప్పుడు, ఆ వేసిందంతా ఆ గింజకి అతుక్కొని మొక్క రూట్స్ ఏర్పడి ఒక్కొక్క దానిలో నుంచి ఒక్కొక్క మొక్క బిగుతారనమాట. రూట్స్ అలా రౌండ్గా చుట్టుకొని మట్టిలో మొక్క అయితే మనకు వచ్చేసిద్ది. ఇంకా నాకు కావాల్సిన వరకు అయితే తీసుకొని అక్కడ నుంచి బయలుదేరిపోయాము. ఇంకా ఇది నూజివీడులో ఉందన్నమాట ఇది మొక్కల నర్సరీ. 2-3 ఉన్నాయిలే కానీ ఇంక ఇక్కడ ఆగాము లాస్ట్. ఫ్రెండ్స్ నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మర్చిపోకండి. Anjali palleturu vlogs ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మనందరం హ్యాపీగా చల్లగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి నేరుగా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇది నిన్న మేము చేసిన జర్నీ. మీతో ఎలాగైనా ఈ జర్నీ షేర్ చేసుకోవాలనుకున్నా చేసుకున్నా. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.